Hello everyone, welcome back to our channel. ఈరోజు మనమైతే కోడిగుడ్డు వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసమైతే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 5 నుండి 6 లవంగాలు, ఒక 3 ఇలాచీలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అది మిక్సీ అయిన తర్వాత అందులోనే వెల్లుల్లి, కారం, ఉప్పు వేసుకోవాలి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారం వేసుకోండి. నేనైతే 2.5 స్పూన్లు వేసాను. తర్వాత ఇది కూడా మిక్సీ చేసుకోవాలి. కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే రెడీ అయిపోయింది. దీనిని పక్కన ఉంచుకుందాం. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కోడిగుడ్డును కొట్టి ఇందులో వేసుకోవాలి. నేనైతే 5 ఎగ్స్ తీసుకున్నాను. ఇవి డబుల్ ఎగ్స్ అండి. ఒక ఎగ్గులో 2 ఎల్లోలు ఉంటాయి. తర్వాత ఇలా పైన కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇది ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. బాగా పొడి పొడిగా చేసుకోవద్దు, కాస్త పెద్దగానే ఉంచుకోవాలి పీసులు. మళ్ళీ ఎగ్గు పొడిలాగా అయిపోతుంది. కొద్దిగా పెద్ద పీసులు ఉంచుకొని నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకొని చేసుకుంటే ఎగ్గు బాగా ఉడుకుతుంది. తర్వాత ఇలా ఎగ్ ఫ్రై అయిన తర్వాత అంతా ఒకవైపు కానీ మిగిలిన ఆయిల్లో ఇలా వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. ఎగ్గు మొత్తం ఒకవైపు కన్నప్పుడు ఆయిల్ మొత్తం ఇటు వచ్చేస్తుంది. ఈ వెల్లుల్లి కారాన్ని 2 నుండి 3 నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన ఉంటే పోతుంది. తర్వాత అంతా కలిపేసుకోవాలి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం లంచ్ బాక్స్లోకైనా పెట్టొచ్చు, పిల్లలకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది, అస్సలు పాడవదు. మనం ఆనియన్ వేయలేదు కాబట్టి నిల్వ ఉంటుంది. తర్వాత ఇలా కర్రీలో నుండి కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చిందంటే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఆయిల్ బయటకు వచ్చేసింది. అంతేనండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఒక 15 to 20 మినిట్స్లో కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.